Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆ ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత. అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. పుంగనూరు గిత్త అండి. ఈ గిత్త పేరు బుల్రాజు.